మా ఊర్లో అయితే ఈ రోజు నుంచి పోలేరమ్మ తిరునాళ్ళని చెప్పాను కదండి. గుడికి వెళ్ళి సర్ది పెట్టేసి వచ్చాము. వచ్చిన కాసేపటికి ఉన్నట్లుండి వాతావరణం భయంకరంగా మారిపోయి ఉరుములు మెరుపులతోటి వాతావరణం మొత్తం ఎంత భయంకరంగా మారిపోయి వర్షం పడుతుందో చూడండి. అస్సలు అనుకోలేదు. మండుటి ఎండ ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది. అలాంటిది సడన్గా వాతావరణం మొత్తం మారిపోయి ఫుల్ వాన పడిందండి. పైగా మా ఊర్లో అయితే పిడుగుపడి ఒక మనిషి కూడా చనిపోయారు. నార్మల్గా మాకు ఎప్పుడూ కూడా పోలేరమ్మ తిరునాళ్ళ జరిగినప్పుడు రెండవ రోజు కానీ మూడవ రోజు కానీ వర్షం అయితే పడుతుంది, కానీ ఇలా అయితే భయంకరంగా ఎప్పుడూ జరగలేదండి. చాలా భయం వేసింది మాకు. ఆ ఉరుముల సౌండ్కి అయితే వణికిపోయాము. 2 గంటల పాటు ఆ భయం కంపితులను చేసిన వాన వెలిసిపోయి ఇప్పుడు మళ్ళీ ఎండ కాస్తుందంటే ఎవరైనా నమ్ముతారో చూడండి. మళ్ళీ సాయంత్రం వడపప్పు పానకంకి అయితే మేళం వెళ్తుంది. మేళంతో అయితే ఈ సంవత్సరం వెళ్ళలేకపోతున్నాను అనమాట. ఇంటి దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉండటం మూలాన. ఇంకా సాయంత్రం దీపం అయితే సంధ్యా దీపం అయితే పెట్టేసి ఇంకా గుడికి వెళ్ళడానికి వడపప్పు పానకము చలిమిడి అన్నీ రెడీ చేసుకున్నాను. గుడి బ్లాగ్స్ అన్నీ కూడా వెంటనే అప్లోడ్ చేస్తానండి, కొంచెం టైం పడుతుంది. Thank.